ఇట్లా ఇవన్నీ సమస్యల పరిష్కారంలో నేనున్నాను.
సార్, గతంలో BRS గవర్నమెంట్, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్, అంటే విద్యా వ్యవస్థ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో కొంత ఉపయోగంగా ఉంటుంది అనుకుంటున్నారా? అప్పటికిప్పుడు మెరుగ్గా ఉంటుంది అనుకుంటున్నారా?
తప్పనిసరి కొంత తేడా ఉందని చెప్పగలను. ఎందుకంటే ఆ గవర్నమెంట్లోనేమో
అంటే తేడా అంటే పాలసీ.
కాంగ్రెస్ గవర్నమెంట్లో కొంచెం పాజిటివ్ కనిపిస్తుంది, పూర్తి ఫలితాలు వచ్చినా నేను ఇప్పుడే చెప్పలేను.
ఓకే
తేడా ఏందన్నప్పుడు ఆ గవర్నమెంట్లో గురుకులాలు ఒక్కటి పెట్టి గురుకులాల్లోనే కేజీ టు పీజీ అన్నారు.
ఓకే
కానీ కేజీ టు పీజీ లేదు, గురుకులాల్లో ఐదు నుంచి పది వరకు ఉంటుంది, లేదా ఇంటర్మీడియట్ ఉంటుంది. నేను అప్పుడే చాలాసార్లు చెప్పాను, కేజీ లేని పీజీ లేని గురుకులంలో మీరు కేజీ పీజీ అంటే మంచిది కాదు. అసలు మా నినాదం ఏంటంటే, నా నినాదం కానీ సంఘ నినాదం కానీ, కొత్త బళ్ళు పెట్టకండి, ఉన్న బళ్ళు ముయ్యకండి అని నేను రెండు వేల పద్నాలుగు పదిహేనులోనే చెప్పాను. ఉన్న బళ్ళను బాగు చేయండి అని చెప్పాను.
ఓకే అవును.
కానీ అందుకు భిన్నంగా జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం మొన్న ప్రమోషన్లు ఇరవై రెండు వేలు ఇవ్వటం అంటే చాలా ఉదారంగా ఇచ్చింది. ఎందుకంటే చాలా స్కూళ్ళల్లో సంఖ్య తగ్గినా కూడా మీరు పోస్టులు భర్తీ చేయండి, తర్వాత పిల్లలు పెరుగుతారని చెప్పినాం.
ఓకే.
అందుకు అనుగుణంగా అది కొంచెం సానుకూలం. ఊడ్చడానికి ఇవన్నిటికి కూడా మూడు వేల నుంచి ఇరవై వేలు ఇస్తున్నారంటే అది సానుకూలమే కదా.
అవును.
మూడోది కరెంటు బిల్లులు కూడా ప్రభుత్వం పే చేస్తుంది. ఒకప్పుడు హై స్కూళ్ళలోనైతే ఫ్యాన్ తిరుగుతుంటే హెడ్ మాస్టర్కు గుండె దడదడమనేది, బిల్లెట్ట కట్టాలని. కాబట్టి అది కొంత సానుకూలం, గవర్నమెంటే పే చేస్తుంది కదా.
ఇప్పుడు గవర్నమెంటే ఓకే ఓకే
కాబట్టి ఇవి అంటే ప్రమోషన్లు, డిఎస్సిలో పదకొండు వేల పోస్టులు నింపడం, ఇవన్నీ కొంచెం సానుకూలంగా అనిపిస్తుంది. విద్యా కమిషన్ వేసి విద్యా కమిషన్ చైర్మన్గా ఆకునూరు మురళి గారిని పెట్టారు.
అవును
అది కూడా ఒక సానుకూల అంశం. ఎందుకంటే మురళి గారికి కూడా ప్రభుత్వ రంగ విద్యారంగం ప్రభుత్వ రంగంలోనే ఉండాలి, పిల్లలందరికీ ఒకే రకమైన చదువు కావాలనే లక్ష్యంతో ఉన్న వ్యక్తి.
అవును.
కాబట్టి ఇవి సానుకూలం కనిపిస్తున్నాయి మాకు.
రైట్ సార్, అంటే ఇంకా ఇప్పుడు మీరు ఎమ్మెల్సీ అయిన తర్వాత మళ్ళీ పేరుకుపోయిన సమస్యలు ఏమున్నాయి? టీచర్లకు సంబంధించి పేరుకుపోయిన సమస్యలు ఏమున్నాయి? మీరు ప్రభుత్వం దృష్టికి ఏం సమస్యలు తీసుకుపోవాలనుకుంటున్నారు?
ఇప్పటికే ఆ సమస్యలన్నీ తీసుకుపోయాను, ఒక్కొక్కటి చెప్తాను. ఇంకా పరిష్క అపరిష్కృతంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రధానమైన సమస్య యూక్యూబేరులో పెండింగ్ బిల్స్ ఉన్నాయి.
ఓకే.
దాదాపు ఉద్యోగుల ఉపాధ్యాయులే కలిపి మూడు వేల ఐదు వందల కోట్లు ఉన్నాయి. నేను ఇప్పటికి భట్టి విక్రమార్క గారు గౌరవనీయులు ఆర్థిక శాఖ మంత్రి గారికి ఒక ఆరేడు సార్లు చెప్పాను.
ఓకే
మొన్న నాలుగు నాడు ప్రత్యేక అంశాలు కూడా చెప్పిన, మీరు ఇది పరిష్కారం చేయాలి, లేకపోతే తీవ్రమైన అసంతృప్తి ఉంది.
ఓకే
ఎందుకంటే వాళ్ళు దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు, వాళ్ళ టీహెచ్జీఎల్ఐ డబ్బులు, వాళ్ళ సరెండర్ లీవులు, వాళ్ళ మెడికల్ రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ఆపటం మంచిది కాదు. ఇస్తామన్నారు కానీ లేట్ అవుతుంది. అది తక్షణ సమస్యగా తీసుకొని రేపు మార్చిలోనే పరిష్కారం అయ్యేటట్టు చూస్తాను. అదేవిధంగా నాలుగు డిఎల్ పెండింగ్లో ఉన్నాయి, కొత్త పిఆర్సీ కూడా రావాల్సి ఉంది, అది పరిష్కారం. ఇవన్నీ ఈ ఈ మూడు సమస్యలు అన్ని రకాల ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సంబంధించినవి. వీటితో పాటు మనకు జిల్లా పరిషత్ ప్రభుత్వ స్కూళ్ళలో ఎంఈఓ పోస్టులు, డిప్యూటీ పోస్టులు, డైట్ లెక్చరర్లు, జేఎల్ ప్రమోషన్లు కూడా అవకాశం ఉంది. అది ఇప్పించే ప్రయత్నం చేస్తాను. అది కూడా ఇప్పటికే నేను ప్రాతినిధ్యం చేశాను. గురుకులాలు ఐదు రకాల గురుకులాల్లో సమయం ఎనిమిదింటికి పెడితే అన్ని గురుకులాలు ఆరు వందల యాభై ఐదు గురుకులాలు రెంటెడ్ బిల్డింగ్లలో ఉన్నాయి.
ఓకే.
రెంటెడ్ బిల్డింగ్లలో ఉండటం వల్ల ఏమవుతుంది, పిల్లలకు సౌకర్యాలు కొంత లోపం ఉంది. ఆ టైంకి తయారు కాలేకపోతారు, ఆ లోపల తినలేకపోతారు టిఫిన్.
ఓకే.
కాబట్టి గురుకులాలకు సమయం మార్చాలి, వాళ్ళకు జీరో వన్ జీరో ద్వారా జీతాలు చెల్లించాలి, హెల్త్ కార్డులు ఇప్పించాలి. వాళ్ళకి ప్యారిటీ స్కేల్ ఉండేది ఒకప్పుడు, అంటే జీతం కాస్త ఎక్కువ, ఎందుకు ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ప్యారిటీ స్కేల్ ఇప్పించాలి. తర్వాత ముఖ్యంగా ఇద్దరు డిప్యూటీ వార్డర్లను మంజూరు చేయించి వాళ్ళకు రాత్రి డ్యూటీ లేకుండా చేయాలి. అందులో పనిచేస్తున్న టీచర్లు మీరు ఒకసారి పోయి చూస్తే వాళ్ళు ఎట్లా సా ఉంటుందో ఇబ్బంది మీరు గమనించవచ్చు.
అవును. అవును.
తర్వాత కేజీబీవీ చెల్లెళ్ళకు అంటే కేజీబీ స్కూళ్ళకు, యూఆర్ఎస్ స్కూళ్ళకు మినిమం టైం స్కేల్ ఇప్పించాలి, కేర్ టేకర్ కూడా పెట్టేయాల్సిన అవసరం ఉంది, ఉద్యోగ భద్రత కల్పించవలసి ఉంది, హెల్త్ కార్డులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత గిరిజన సంక్షేమ స్కూల్ అని ఉంటాయి, ఏజెన్సీ ఏరియాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అక్కడ పండిట్ పీఈటీ పోస్టులు అప్గ్రేడ్ చేయాలి, ఇక్కడ చేసిరు కానీ వాళ్ళకి అప్గ్రేడ్ చేయించి వాళ్ళకి ప్రమోషన్లు ఇప్పించాలి ఏజెన్సీ ప్రాంతంలో.
ఏజెన్సీ ప్రాంతాల్లో.
ఇంకా అక్కడ కొన్ని నాన్ ఏజెన్సీలోనే గిరిజన హాస్టళ్లను కన్వర్టెడ్ ఆశ్రమ హై స్కూల్గా మార్చారు, కానీ పోస్టులు ఇవ్వలేదు, వాటి పోస్టులు ఇప్పించాలి.
ఓకే.
అందులో సిఆర్టీలు అనే వాళ్ళు పనిచేస్తారు, కాంట్రాక్ట్ రెసిడెంట్ టీచర్లు, వాళ్ళకు కూడా మినిమం టైం స్కేల్ ఇప్పించాలి. ఇవి సమస్యలు కూడా పరిష్కారం చేయవలసి ఉంది. తర్వాత కాంట్రాక్ట్ లెక్చర్లు రెగ్యులరేషన్లో నాకు కీలక పాత్ర ఉంది జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలలో, కానీ వాళ్ళు కొంతమంది మిగిలిపోయారు, వాళ్ళకు కూడా మిగిలిన వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలి.
ఓకే.
తర్వాత జూనియర్ కాలేజీలకు కనీస గ్రాంట్ ఇస్తలేరు, నిర్వహణ గ్రాంట్ ఇవ్వాలి. కొన్ని కాగితపు జూనియర్ కళాశాలలు వచ్చినాయి, వాటికి పోస్టులు మంజూరు చేయించాలి. డిగ్రీలో దోస్తు పథకం ద్వారా కొంత ఇబ్బంది జరుగుతుందని తెలిసింది, దాంట్లో అడ్మిషన్లో మార్పు చేయవలసిన అవసరం ఉంది. యూనివర్సిటీలలో పోస్టులన్నీ ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేసే కృషి చేయాలి, వాటికి బ్లాక్ గ్రాంట్ పెంచాలి. ఈ పద్ధతిలో సమస్యలన్నీ, పాలిటెక్నిక్లలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. పాలిటెక్నిక్ డిగ్రీ అధ్యాపకులకు కేంద్ర పిఆర్సీ, ఏడో పిఆర్సీ ఏరియర్స్ ఇంతవరకు చెల్లించలేదు, వాటి చెల్లించేటట్టు చేయవలసి ఉంది. ఇంకా చాలా ఉన్నాయి. అన్ని సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి.
ఓకే.
ఎందుకంటే నేను మీకు చెప్పాలంటే నాకు ఇంకో పని లేదు, ఇతర వ్యాపకం లేదు, వ్యాపారం లేదు, నిరంతరం ఈ పనిలోనే ఉంటా కాబట్టి విద్యారంగం ఎట్లుంది, ఉపాధ్యాయుల అధ్యాపకుల సమస్యలు ఎట్లుంటాయి నిరంతరం అధ్యయనం చేస్తాను కాబట్టి అవన్నీ నాకు ఒక రకంగా బైహార్ట్ చేసినట్టే ఉంటాయి.
ఓకే. ఓకే.
అందువల్ల ఆ సమస్యల పరిష్కారం కొరకు నా కృషి ఉంటుంది. ఆ కృషిలో భాగస్వామిగా ముందుకెళ్తాను. కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్న ఇరవై ఏడు నాడు మీరందరూ కూడా ఎయిట్కే బయలుదేరండి, పోలింగ్ స్టేషన్లకు వెళ్ళండి. మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ నాలుగు అలుగుబెల్లి నర్సిరెడ్డికి ఎదురుగా ఒకటేయండి, గెలిపించుకోండి. మరొక ఆరు సంవత్సరాల పాటు మీ సమస్యల సాధనలో మీ వెంట ఉంటాను, ముందుంటాను, పరిష్కారం కొరకు కృషి చేస్తానని చెప్పి Janam tv ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే. ఈ ఈ అంటే రేపటికి ప్రచారం ముగుస్తుంది. అయినా సరే మనం ఆ సార్కి పిలవగానే తన అమూల్యమైనటువంటి టైంని, అంటే ప్రచారానికి కేటాయించాల్సిన టైంని కొంత పక్కకు పెట్టేసి మన కోసం టైం కేటాయించినటువంటి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ.